స్వాగతం సుస్వాగతం. కొండాపురంలో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్లను ప్రారంభించేందుకు విచ్చేయుచున్న మా ప్రీతమ నాయకులు గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారికి స్వాగతం సుస్వాగతం. మాపై నమ్మకం ఉంచి కొండాపురం మండలం టీడీపీ అధ్యక్షునిగా, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జిగా నియమించిన మా అభిమాన నాయకుడు ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు మీ పోలినేని చంద్రబాబు నాయుడు, కొండాపురం టీడీపీ మండలాధ్యక్షులు మరియు పోలినేని రమేష్, కొండాపురం మండల క్లస్టర్ ఇన్ఛార్జ్. అభివృద్ధి ప్రదాతకు స్వాగతం. కొండాపురంలో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్లను ప్రారంభించేందుకు విచ్చేయుచున్న మా అభిమాన నాయకులు గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారికి స్వాగత సుమాంజలు. కొండాపురం మండలంలో టీడీపీ బలోపేతమే ధ్యేయంగా విశేషంగా కృషి చేస్తున్న ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారి ఆశీస్సులతో కొండాపురం మండల టీడీపీ అధ్యక్షునిగా నియమితులైన పోలినేని చంద్రబాబు నాయుడు గారికి, కొండాపురం మండల క్లస్టర్ ఇన్ఛార్జిగా ఎన్నికైన పోలినేని రమేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. మీ Tatikonda Anusha, telecom advisory committee Udayagiri నియోజకవర్గ డైరెక్టర్. ప్రజాసేవకుడు కాకర్ల సురేష్ గారికి స్వాగతం. కొండాపురంలో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్లను ప్రారంభించేందుకు విచ్చేయుచున్న ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి సాధకులు, మంచి మనస్సున్న మా అభిమాన నాయకుడు ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి స్వాగతం. అదేవిధంగా శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి ఆశీస్సులతో కొండాపురం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన పోలినేని చంద్రబాబు నాయుడు గారికి, కొండాపురం మండల క్లస్టర్ ఇన్ఛార్జిగా నియమితులైన పోలినేని రమేష్ గారికి, నూతనంగా ఎన్నికైన మండల కమిటీకి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ దామా మహేశ్వరరావు, మాజీ జడ్పీటీసీ, కొండాపురం మండలం. కొండాపురంలో గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్లను సోమవారం ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు టీడీపీ నాయకులు, అధికారులు ఘనస్వాగతం పలికారు. గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్లలో నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో ఎమ్మెల్యే పాల్గొని పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సురేష్, ఎంపీడీఓ ఆదినారాయణ, టీడీపీ మండల అధ్యక్షులు పోలినేని చంద్రబాబు నాయుడు, మండల cluster incharge Polineni Ramesh, telecom advisory committee Udayagiri నియోజకవర్గ డైరెక్టర్ తాటికొండ అనుష, మాజీ టీడీపీ అధ్యక్షులు బొట్లగుంట హరిబాబు, మాజీ జడ్పీటీసీ దామా మహేష్, టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి యారవ కృష్ణయ్య, సాగునీటి సంఘం అధ్యక్షుడు జాగర్లమూడి శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు గంటా నరసింహులు, మాచర్ల, ఓరుగంటి మార్కండేయులు, చెరుకూరి శేషయ్య, నర్రా నారాయణ, నర్రావుల వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
ఓం భోః ఓం భవః ఓం శుభః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సాద్రణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిర్మా భూత్వా ఓం స్వే దేవోస్య మహాశంభో. సార్ రండి. సార్ రండి.
హృదయపూర్వక శుభాకాంక్షలు. ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి సాధకులు, మా అభిమాన నాయకుడు, ఉదయగిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారి ఆశీస్సులతో కొండాపురం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమితులైన మా సోదరులు యువ నాయకుడు శ్రీ పోలినేని చంద్రబాబు నాయుడు గారికి, కొండాపురం మండల క్లస్టర్ ఇన్ఛార్జిగా నియమితులైన టీడీపీ సీనియర్ నాయకుడు పోలినేని రమేష్ గారికి, నూతనంగా ఎన్నికైన టీడీపీ కొండాపురం మండల కమిటీకి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ గద్దె రామకృష్ణ యాదవ్, తెలుగుదేశం యువత ప్రధాన కార్యదర్శి, RTS assembly coordinator, unit 33 incharge, Udayagiri నియోజకవర్గం. హృదయపూర్వక శుభాకాంక్షలు. ఉదయగిరి అభివృద్ధి ప్రదాత, మా ప్రీతమ నాయకులు, ఉదయగిరి శాసనసభ్యులు గౌరవనీయులైన శ్రీ కాకర్ల సురేష్ గారి ఆశీస్సులతో కొండాపురం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమితులైన మా యువ నాయకులు పోలినేని చంద్రబాబు నాయుడు గారికి, కొండాపురం మండల క్లస్టర్ ఇన్ఛార్జిగా నియమితులైన టీడీపీ సీనియర్ నాయకులు పోలినేని రమేష్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఓరుగంటి మార్కండేయులు, టీడీపీ యువ నాయకులు, చింతలదేవి.